హాయ్ ఫ్రెండ్స్, మహాభారత కాలంలో 5 పవర్ఫుల్ వెపన్స్ గురించి మీకు తెలుసా? ఆ 5 ఆయుధాలు ఎవరి దగ్గర ఉండేవి, ఎవరు వారికి ఇచ్చారు, వాటిని ఎలా ఉపయోగించేవాళ్ళు, ఎందుకు ఉపయోగించారు, ఈ విషయాలన్నీ మీకు తెలుసా? ఎందుకంటే అవి అంత పవర్ఫుల్ వెపన్స్ కాకపోతే వాటికింత పేరు వచ్చేది కాదు. అలాగే ఇప్పటి కాలంలో ఏదైనా పవర్ఫుల్ వెపన్ గురించి చెప్పాలంటే కూడా ఆ పేర్లనే జోడిస్తూ ఉంటాం. That is weapon power. So friends, ఈ రోజు నేను ఆ వెపన్స్ గురించి ఎవరికీ తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మీతో పంచుకోబోతున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ ప్రపంచం రకరకాల పదార్థాలతో తయారైంది. ఎక్కడైనా కాస్త భూమిని తవ్వి చూస్తే ఎన్నో రకాల సాయిల్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని చోట్ల ఇంకాస్త తవ్వి చూస్తే బంగారం, వెండి, బొగ్గు వంటి సహజ వనరులు బయటపడతాయి. ఇంకాస్త లోతుకు తవ్వితే మన భారతదేశానికి సంబంధించిన చరిత్ర బయటపడుతుంది. ముఖ్యంగా మహాభారత కాలంలోని అస్త్రశస్త్రాలైన పవర్ఫుల్ వెపన్స్ గురించి మనకు తెలుస్తుంది. నేను ఇంతకు ముందు చెప్పిన 5 పవర్ఫుల్ అస్త్రాలు ఈ భూమి నుంచి పుట్టుకొచ్చినవే. ఇవన్నీ కూడా వీరులకు సాయం చేయడానికి భూమి నుంచి బయటపడలేదు, ఈ ప్రపంచాన్ని మార్చడం కోసం బయటపడ్డాయి. ఇప్పుడు ఆ 5 ఆయుధాలేంటో చూద్దాం. అందులో ముందుగా నెంబర్ 5, అర్జునుడికి లభించిన గాండీవ ధనస్సు. మహాభారతం చూసిన వాళ్ళు ఎప్పుడైనా అర్జునుడి చేతిలో ఉన్న ధనుస్సును చూసారా? అదే గాండీవం. ఇది అత్యంత శక్తివంతమైన ధనుస్సు. ఇందులోని బాణాలు ఎప్పటికీ అంతం కావు. ఆ అమ్ముల పొదిలోంచి బాణాలు తీసే కొద్దీ వస్తూనే ఉంటాయి. మీకు తెలుసా, ఓ మహర్షి ఎముకలతో 3 ధనుస్సులు తయారవుతాయి. అందులో ఒకటి ఈ గాండీవం. ఇది చాలా ప్రత్యేకమైన ధనుస్సు. మొదట ఇది వరుణదేవుడి దగ్గర ఉండేది. ఆ తర్వాత వరుణదేవుడు అగ్నిదేవుడికి ఇచ్చాడు. ఆ తర్వాత అగ్నిదేవుడు పాండవ కుమారుల్లో ఒకడైన అర్జునుడికిచ్చాడు. దీని ప్రత్యేకత ఏంటంటే, ఏదైతే మనం అనుకుని ఈ బాణాన్ని వేస్తామో అది ఖచ్చితంగా చేసి తీరుతుంది. అంతేకాకుండా ఒకేసారి లక్షల బాణాలు వెలువడతాయి. అర్జునుడు కూడా ఎన్నోసార్లు ఈ గాండీవాన్ని ఉపయోగించాడు. అయితే అక్కడ అందరికీ ఒక డౌట్ వచ్చే ఉంటుంది, అర్జునుడు చనిపోయిన తర్వాత అసలు ఆ గాండీవం ఎక్కడికి వెళ్ళిపోయింది అని. అందుకే అలాంటి డౌట్ ఇప్పుడు మీకు క్లియర్ అవుతుంది. మహాభారతం జరిగిన 36 ఏళ్ల తర్వాత, అంటే ధర్మరాజు పాలన పూర్తయిన తర్వాత, అలాగే శ్రీకృష్ణుడు తన ప్రాణాన్ని త్యజించిన తర్వాత పాండవులంతా స్వర్గానికి పయనమవుతారు. అప్పుడు ఆ మొత్తం రాజ్యాన్ని పరీక్షిత్ అనే రాజుకిచ్చి వెళతారు. ఈ టైంలో అర్జునుడు తప్ప మిగిలిన 4 పాండవులు తమ ఆయుధాలను వదులుకుంటారు. కానీ అర్జునుడు గాండీవ ధనుస్సును తన గుండెల దగ్గర పెట్టుకుంటాడు. దాన్ని త్యాగం చేయడు. పాండవులు వారి వారి ఆయుధాలను వదులుకునేటప్పుడు సముద్రానికి ఎదురుగా నిలబడతారు. అలాగే ఆ సమయంలో అక్కడ అగ్నిదేవుడు కూడా ఉంటాడు. అయితే అగ్నిదేవుడు అప్పుడు అర్జునుడితో ఇలా అంటాడు, అర్జున, నీవు నీ గాండీవాన్ని సముద్రంలోకి వదలాల్సిన సమయం వచ్చింది. గాండీవం చేయాల్సిన బాధ్యతలన్నీ అయిపోయాయి. ఇక అది సముద్రంలో కలిసిపోవాలి. అప్పుడు అర్జునుడు గాండీవంతో పాటు అక్షయ తుణీరంని కూడా వదులుకుంటాడు. అప్పుడు గాండీవం ఈ భూమిపైకి వచ్చిన పని పూర్తయిందని చెప్పి అగ్నిదేవుడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఆ తర్వాత ఐదుగురు పాండవులు స్వర్గానికి పయనమవుతారు. అయితే ఈ గాండీవం ఎక్కడికి వెళ్ళిపోయింది? సాధారణంగా ఏ ఆయుధాలను ఎవరైనా ఇచ్చినప్పుడు మళ్లీ చివర్లో దేవుళ్ల దగ్గరికి తిరిగి వెళ్ళిపోతాయి. అలా ఈ గాండీవం మళ్లీ వరుణదేవుడి దగ్గరకు వెళ్ళిపోయిందా, లేక ఈ భూమిపైనే ఉందా? అంటే చాలామంది అర్జునుడి స్వర్గానికి వెళుతూ వెళుతూ తన గాండీవాన్ని ఉత్తరప్రదేశ్లోని చంపావత్ జిల్లాలో ఉన్న బయాన్ అదురా టెంపుల్లో ఉంచి వెళ్లాడని నమ్ముతారు. ఇప్పటికీ అది అక్కడే ఉందని అనుకుంటూ ఉంటారు. కానీ అది ఎక్కడ ఉందో ఎవరికీ స్పష్టంగా తెలియదు. ఇదిలా ఉంటే మరికొంతమంది ఏమని నమ్ముతారంటే ఈ గాండీవాన్ని అర్జునుడు సముద్రంలో వదిలాడని, ఆ తర్వాత అది అలా ప్రవహించి ప్రవహించి కలియుగం అంతమయ్యే నాటికి మళ్లీ చెడును అంతం చేయడానికి తిరిగి వస్తుందని, కల్కికి అది ఆయుధంగా మారుతుందని నమ్ముతారు. ఇక నెంబర్ 4, కర్ణుడి కవచకుండలాలు. కర్ణుడు సూర్యపుత్రుడు. కర్ణుడు పుట్టినప్పుడే అతడికి రక్షణ కవచంలా ఉండాలని కవచకుండలాలను సూర్యదేవుడు ప్రసాదిస్తాడు. ఈ కవచం అతని శరీరంలో భాగమైపోతుంది. దీనివల్ల ఎవ్వరూ అతన్ని చంపలేరు. కత్తి, బాణం ఏదైనా సరే అతన్ని ఏమీ చేయలేదు. రక్షణ కవచంలా కర్ణుడికి ఈ కవచకుండలాలుంటాయి. నిజంగా కర్ణుడు ఒక బలమైన తెలివైన యువ యోధుడు. కానీ దుర్యోధనుడికి సహకరించడంతో అతను కూడా చెడుకి సపోర్ట్ చేయాల్సి వస్తుంది. దానివల్ల కర్ణుడు కూడా కురుక్షేత్ర యుద్ధంలో చనిపోతాడు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కర్ణుడు చనిపోయిన తర్వాత అతని కవచకుండలాలు ఏమయ్యాయి? అవి ఎక్కడ దాచిపెట్టబడ్డాయి? ఈ రహస్యాన్ని ఎన్నో రోజులు దాచి ఉంచలేమని, ఎప్పటికైనా బయటపడాల్సిందే అని చాలామంది అంటూ ఉంటారు. ఇంద్రుడు ఒక బ్రాహ్మణ వేషంలో వచ్చి కర్ణుడికి తన కవచకుండలాలు త్యాగం చేయమని చెప్తాడు. అప్పుడు దానకర్ణుడైన కర్ణుడు వాటిని త్యాగం చేస్తాడు. ఒకవేళ ఇంద్రుడు అలా చేయకపోతే అర్జునుడు కర్ణుడిని చంపేవాడు కాదు. అయితే ఆ తర్వాత ఇంద్రుడు ఆ కవచకుండలాలను తీసుకుని స్వర్గానికి తిరిగి పయనమవ్వాలి. అలా అతను స్వర్గానికి వెళుతున్న సమయంలో ఒక విషయం గుర్తుకొస్తుంది. భూలోకం నుంచి ఏ వస్తువు స్వర్గానికి తీసుకువెళ్లకూడదు. దీంతో స్వర్గానికి వెళ్లే ముందు ఓం అనే ఒక పర్వతం లోపల వీటిని దాస్తాడు. అయితే వీటిని చంద్రదేవ్ తీసుకోవాలని చూస్తాడు. దీంతో మళ్లీ వాటిని సూర్యదేవుడి దగ్గరకు చేర్చాలని కోనార్క్లో ఉన్న సూర్య దేవాలయం లోపల దాస్తాడు. అయితే ఇవి ఎక్కడున్నాయో మీకు తెలుసా? ఈ సూర్య దేవాలయం అడుగు భాగంలో ఉన్న ఒక పెద్ద రహస్య రహదారిలో ఉన్నాయట. ఇప్పటికీ అవి అక్కడే ఉన్నాయని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ వన్, శమంతకమణి. ఈ మణి గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? వినే ఉంటారు. ఎందుకంటే మనం దీనిపై ఒక స్పెషల్ వీడియో కూడా చేశాం. వెల్, శమంతకమణి చాలా పవర్ఫుల్ మణి. ఇది ఎవరి దగ్గరైతే ఉంటుందో వాళ్లకు అన్ని విధాలుగా లాభాలు చేకూరుతాయి. ఈ మణి భగవాన్ శ్రీకృష్ణుడి దగ్గర ఉండేదంటేనే మీరు ఆలోచించుకోండి ఇది ఎంత పవర్ఫుల్. ఇది ఎప్పుడూ శ్రీకృష్ణుడి దగ్గరే ఉండేది. అయితే ఈ మణి ఉంటే ఎన్ని లాభాలు జరుగుతాయో అంతే నష్టం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ మణిపై ఎక్కువ శాపాలున్నాయి. ఎవరి దగ్గరైతే ఈ మణి ఉంటుందో వాళ్ళు విజయాన్ని సాధించగలరు. అలాగే ఆ తీవ్రమైన నష్టాన్ని కూడా చూస్తారు. ఇదే శ్రీకృష్ణుడి విషయంలోనూ జరిగింది. చాలామంది ఈ మణి కోహినూరు వజ్రంలోని ఒక భాగమని నమ్ముతారు. మన దగ్గర ఉండే కోహినూరు వజ్రాన్ని బ్రిటిషర్లు తమ వెంట తీసుకువెళ్ళిపోయారు కదా.
అయితే ఇంకొందరు చెప్పేదేంటంటే కోహినూరు వజ్రం సమంతకమణిలోని భాగం అవ్వడం వల్లే బ్రిటిషర్లు దాన్ని తీసుకుపోయారని చాలామంది అంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ వన్ సుదర్శన చక్రం. ఇది ఈ సృష్టిలో అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఇది ఎప్పుడూ విష్ణువు వేలికి తిరుగుతూ ఉంటుంది. సుదర్శన చక్రం అంటే అర్ధ సమయం. ఆ సమయానికి ప్రతిరూపమే ఆ చక్రం. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే దీన్ని విష్ణుమూర్తి వినియోగిస్తూ ఉంటారు. అత్యంత కిరాతక రాక్షసులను సంహరిస్తూ ఉంటారు. విష్ణుమూర్తి ఎవరినైతే చంపాలని అనుకుంటున్నారో వాళ్ళని ఈ చక్రం ఎక్కడున్నా సరే వెంటాడి వేటాడి చంపేస్తుంది. మళ్లీ తిరిగి విష్ణుమూర్తి చేతికి తిరుగుతూ ఉంటుంది. ఈ చక్రం మహాదేవుని శివుని భార్య అయిన సతీదేవి చనిపోయిన తర్వాత ఆమె శరీరాన్ని 51 ముక్కలుగా ఈ చక్రం ఖండిస్తుంది. అవే ఆ తర్వాత ఈ భూమిపై 51 శక్తిపీఠాలుగా మారాయి. అలాగే మహాభారతంలోని శిశుపాలుని తల కూడా ఈ సుదర్శన చక్రం వల్లే తెగిపడుతుంది. ఇక నెక్స్ట్ పవర్ఫుల్ వెపన్ పరశురాముడి గొడ్డలి. పరశురాముడు శివుడికి పరమ వీరభక్తుడు. అతను కొన్నేళ్ల పాటు శివుని కోసం తపస్సు చేస్తాడు. ఆ తర్వాత శివుడు అతన్ని అనుగ్రహించి అత్యంత పవర్ఫుల్ అస్త్రమైన గొడ్డలిని బహుమతిగా ఇస్తాడు. అయితే ఆ తర్వాత పరశురాముడు ఆ గొడ్డలితో దాదాపు 21 మంది రాజులను హతమార్చి వాళ్ళని రాజ్యాల నుంచి దించేస్తాడు. అది కూడా ఆర్యవంశంలోని రాజులను. ఆ తర్వాత అర్జునుడి వంటి ఎంతో మందికి అతను శిక్షణను ఇస్తాడు. కలియుగాంతంలో వచ్చే కల్కి భగవానుడికి కూడా ఈ పరశురాముడే శిక్షణ ఇస్తాడు. అయితే ఇప్పుడు ఈ గొడ్డలి ఎక్కడ ఉంది? ఖచ్చితంగా భూమిపైనే ఉంది. జార్ఖండ్ రాజధాని రక్షసికి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుమ్లా జలాల్లోని ఒక కొండపై ఇది ఉందని చాలామంది నమ్ముతూ ఉంటారు. దీని పేరు టాంగీనాథ్ ధామ్. ఇక్కడే ఈ గొడ్డలి ఉంది. విచిత్రం ఏంటంటే ఇప్పటి వరకు ఇక్కడున్న గొడ్డలి కొంచెం కూడా తుప్పు పట్టలేదట. మరి చూశారు కదా మన పూర్వీకులు వాడిన గొప్ప గొప్ప వెపన్స్. మరి వీటిలో మీకు నచ్చిన వెపన్ ఏంటి? కామెంట్.